మంచి వెనుక ఎవడూ పరిగెత్తడు, అందరూ చెడు వెనకాలే పరిగెడతారు. ఉదాహరణకి మద్యం అమ్మేవాడు ఎక్కడికి వెళ్ళడు, కానీ పాలు అమ్ముకునేవాడు కొనేవాళ్ళు ఎక్కడుంటే అక్కడికే వెళతాడు. ఇదే లోకం తీరు. డబ్బును పొదుపు చేసేవాడు జీవితంలో ఎదుగుతాడు. మాటను అదుపుగా వాడేవాడు సమాజంలో ఎదుగుతాడు. మాటే కదా అని తేలిగ్గా తీసి పారేయకండి. నీ భయం గురించి చెప్పుకుంటే పిరికివాడివి, నీ బాధల గురించి చెప్పుకుంటే బలహీనుడివి. అన్నీ నీలోనే దాచుకుని మౌనంగా ఉంటే ధైర్యవంతుడివి అంటుంది ఈ సమాజం. ఎవరికైతే నీ విలువ అర్థం కాదో వారిని పట్టించుకోకు. ఎవరైతే నీకు విలువ ఇస్తారో వారిని అశ్రద్ధ చేయకు. నీ ఆశయానికి సగం బలం నీ నమ్మకం అయితే మిగతా సగం నీ ప్రయత్నం అవుతుంది. ఈ రెండూ నీకు తోడైతే విజయం నీదే. విలువ లేని చోట ప్రేమ ఉండదు, ప్రేమ లేని చోట నమ్మకం ఉండదు. కాబట్టి నమ్మకం లేని చోట మనం లేకపోవడమే మంచిది. నీకు కష్టాలు వచ్చినప్పుడు బాధపడటం తప్పు కాదు, కానీ ఆ బాధ దగ్గరనే ఆగిపోవడం చాలా పెద్ద తప్పు. నువ్వు చేరాల్సిన గమ్యం, చూడాల్సిన ప్రపంచం ఇంకా చాలానే ఉందని మర్చిపోకు. కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, నష్టం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. నీకు కష్టాలు వచ్చినప్పుడు బాధపడకు. ఈ భూమి మీద నీ జీవితమే శాశ్వతం కానప్పుడు నీకు వచ్చే కష్టాలేం శాశ్వతం కాదని గుర్తించు. జీవితంలో కష్టాలు వచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు, ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారని నీకు తెలియచేయడానికి మాత్రమే. ఈ భూమి మీద నీ ఆశల్ని కలల్ని పట్టించుకునే ఒకే ఒక వ్యక్తి కేవలం నువ్వు మాత్రమే. వాటిని సాధించాల్సింది కూడా నువ్వే. ఎవరికో భయపడుతూ బ్రతికే జీవితంలో ఆనందం ఉండదు. నీ పుట్టుకకి ఒక అర్థం ఉందని తెలుసుకో. భయం వదిలి బ్రతుకు, అదే నిజమైన జీవితం. నీరు సముద్రంలో ఉన్నప్పటికీ కళ్ళల్లో ఉన్నప్పటికీ ఒకే రుచిని కలిగి ఉంటాయి. రెండింట్లోనూ లోతు ఇంకా ఏదో ఒక రహస్యం దాగి ఉంటాయి. నిన్ను నువ్వు ఎవరితోనూ పోల్చుకొని తక్కువ చేసుకోకు. ఎవరి గొప్పతనం వారిది. నీవు ఎవరికన్నా తక్కువ కాదు, ఎవరో నీకన్నా ఎక్కువ కాదు. మీ అర్హత గురించి మాట్లాడేవాడికి చెప్పండి, కాలం ఎప్పుడూ ఒకే చోట ఆగిపోదు అని.
తృప్తి లేని వాడికి కోటి రూపాయలు దొరికినా దండగే. అదే తృప్తి కలవాడికి 100 రూపాయలు సంపాదించిన పండగే. నిలబడి ఆలోచిస్తే అద్భుతాలు జరగవు. నిరంతరం శ్రమిస్తేనే విజయం నిన్ను వరిస్తుంది. పక్క వాళ్ళ మీద ఏడ్చే మనుషులు మూడు రకాలుగా ఉంటారు. వాళ్ళకి అవకాశాలు రాక కొందరు, వచ్చిన అవకాశాన్ని సరిగ్గా వినియోగించుకోలేక ఇంకొందరు, అన్నీ ఉన్నా కూడా ఎదుటి వాళ్ళ మీద ఏడ్చే వాళ్ళు మరికొందరు. సమాజంలో మార్పు ఎందుకు రాదంటే పేదవారికి ధైర్యం లేక, మధ్యతరగతి వారికి సమయం లేక, ధనవంతులకి అవసరం లేక. స్థాయిని చూసేవారిని ఇంటికి పిలవకు, మర్యాద ఇవ్వని వారి ఇంటికి వెళ్ళకు, వ్యక్తిత్వం లేని వారితో ఏమీ చెప్పకు, విలువ ఇవ్వని వారితో ఏమీ మాట్లాడకు, నోరు అదుపులేని వారికి ఏమీ చెప్పకు, అహంకారం చూపేవారితో కలవకు. బంధాలు ఎప్పుడూ వాటంతటవే దూరం కావు. ఒకరి వ్యక్తిత్వం వలనో లేదా ప్రవర్తన వలనో లేదా ఒకరి పట్ల ఒకరు నిర్లక్ష్యం చూపడం వలనో అవి దూరమవుతాయి. గమ్యం స్థిరంగా ఉండాలి, మార్గం ఖచ్చితంగా నిర్ణయించాలి, ప్రయత్నంలో రాజీ ఉండకూడదు. అప్పుడే విజయం మనదవుతుంది. కాలం ఉన్నప్పుడే అందరూ కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరించినా ఎవరూ తిరిగి రారు, ఎంత కోరుకున్నా కలిసి ఉండలేరు. కొన్నిసార్లు ఎక్కడికి వెళ్ళినా దొరకని ప్రశాంతత మన ఆలోచనలను మార్చుకుంటే దొరకవచ్చు. జీవితంలో నవ్వించే పరిచయాలు కొన్ని, ఏడిపించే పరిచయాలు కొన్ని, విసిగించే పరిచయాలు ఇంకొన్ని, వికసించే పరిచయాలు మరికొన్ని. కానీ ఏదో ఒకటి నేర్పించే పరిచయాలే అన్నీ. అందరి నుండి నేర్చుకోండి, కానీ ఎవ్వరిని అనుసరించకండి. కలికాలంలో నిజాలు మాట్లాడేవాడే నీచుడు, అబద్ధాలు చెప్పేవాడు ఆప్తుడు, సహాయం చేసేవాడు సన్నాసి, నటించేవాడు నారాయణుడు, మోసాలు చేసేవాడు దేవుడు. కానీ నిజాయితీగా ఉండేవాడు ఎప్పుడూ ఒంటరివాడే. అడుగునున్న ఆకు రాలిపోయినప్పుడు పైనున్న ఆకు నవ్వకూడదు, ఎందుకంటే రేపటి వంతు తనదే మరి. 6 ఏళ్ల వయసులో తల్లిదండ్రులు లేకపోతే మనం ఎలా ఉండలేమో, 60 ఏళ్ల వయసులో మన తల్లిదండ్రులు కూడా మనం లేకుండా ఉండలేరు. మరిచిపోకు. మనిషి ఇబ్బందుల్లో పడే 2 సందర్భాలు డబ్బులు పొదుపు చేయలేనప్పుడు, మాటలు అదుపు చేయలేనప్పుడు.
ఒకరి కోసం మీ సర్వస్వాన్ని త్యాగం చేయడం అంత కష్టమేమీ కాదు. కానీ మీ త్యాగాన్ని గౌరవించే వారిని కనుగొనడం చాలా కష్టం. మాటలకి కూడా అర్థాలు వెతికే వాళ్ళు ఎప్పుడూ పరాయి వాళ్ళే. మౌనాన్ని కూడా చదవగలిగిన వాళ్ళు మనవాళ్ళవుతారు. చెయ్యి పట్టుకుని నడిపించిన వాళ్ళని, చెయ్యి పట్టుకుని నడిచిన వాళ్ళని జీవితంలో ఎప్పటికీ మరువకు. ఫలితాన్ని ఆశిస్తూ పరిగెత్తవద్దు. పని చేస్తూ పోతే ఫలితం అదే పరిగెత్తుకుని వస్తుంది. విజేతగా నిలవాలంటే ఎవరినో ఓడించడం కాదు, నిన్ను నువ్వు గెలవాలి.